అనాథ, వెనుకబడిన పిల్లల ఉన్నతి కోసం నిరంతరం కృషి చేస్తున్న వాల్మీకి ఫౌండేషన్ తన 17వ వార్షికోత్సవాన్ని ఏకత్వం మనీ హ్యాండ్స్ వన్ మిషన్ థీమ్తో సిటీ శివారులోని డిఎంఆర్ గార్డెన్స్ లో ఘనంగా నిర్వహించింది. విద్య ద్వారా పేదరిక నిర్మూలన సాధ్యమని వాల్మీకి ఫౌండేషన్ చైర్మన్ సూర్య గణేష్ వాల్మీకి అన్నారు. ఈ సందర్భంగా మైల్స్ ఆఫ్ స్మైల్స్ కార్యక్రమం ద్వారా 100కు పైగా సైకిళ్లు, పాఠ్య పుస్తకాలు, క్రీడా సామాగ్రిని గ్రామీణ పిల్లలకు పంపిణీ చేశారు. ఎండ్ పీరియడ్ పావర్టీ కార్యక్రమంలో భాగంగా ప్రత్యూష సపోర్ట్ పద్మశ్రీ డాక్టర్ మంజుల అనగాని సహకారంతో 3000 బయోడిగ్రేడబుల్ శానిటరీ ప్యాడ్లను స్కూల్ విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా సూర్య గణేష్ వాల్మీకి మాట్లాడుతూ, సంస్థ నేతృత్వంలో వాల్మీకి గురుకులంతో పాటు స్థానిక గ్రామీణ, గిరిజన ప్రాంతాల 1200 మందికి పైగా పిల్లలకు విద్య, సంరక్షణ కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. నిరుపేద, అనాథ, వెనుకబడిన పిల్లల ఉన్నతి కోసం వాల్మీకి ఫౌండేషన్ నిరంతరం కృషి చేస్తుందని పేర్కొన్నారు. సంస్థ general secretary, project director doctor Harikishan Valmiki మాట్లాడుతూ, సంస్థ నేతృత్వంలో వింగ్స్ ఆఫ్ హోప్ ద్వారా 500 మందికి పైగా పిల్లలకు విమానయాత్ర, ఎగ్ బ్యాంక్ ద్వారా పోషకాహార సహకారం, యూనిటీ ఎక్స్ ద్వారా యువత ఎక్స్చేంజ్ ప్రోగ్రాంలు నిర్వహిస్తున్నామని చెప్పారు. గ్రామీణ యువత సాధికారత కోసం వాల్మీకి ఫౌండేషన్, ప్రగతి రీసెర్చ్, ఐఐహెచ్ఎం హైదరాబాద్ స్కూల్ ఇంటర్నేషనల్తో పాటు ఒప్పందం కుదుర్చుకొని 3 నెలల పాటు నైపుణ్యమైన శిక్షణ, ఉద్యోగ అవకాశాలు కల్పించే కొత్త ప్రాజెక్టును ప్రారంభించినట్లు వెల్లడించారు. School international deputy vice president NSN Mohan, Pragathi group chairman doctor GBK Rao, security studies నిపుణులు doctor Ramesh Kanneganti, Mounika Reddy, Kennedy holiday travel CEO, వివిధ రంగాల ప్రముఖులు తదితరులు హాజరయ్యారు. పేదలకు ఆపన్న హస్తం అందించే సంస్థ కృషిని వక్తలు అభినందించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు, నృత్యాలు ఆకట్టుకున్నాయి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.